హాయ్ అండి, నిన్న బ్లౌజ్ కట్ చేసేసి చూస్తాం కదా, అదే బ్లౌజే ఈరోజు స్టిచ్చింగ్ అనేది చూసేద్దాము. నేను కుట్టే స్టైల్లో కుడితే తొందరగా బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది. ఎక్కువ బ్లౌజెస్ కూడా కుట్టగలం.
ఒక అవర్ పట్టే బ్లౌజ్ కుట్టేది ముక్కాలు అవర్లో బ్లౌజ్ అనేది ఫినిష్ చేయగలము. అంత ఈజీగా ఉంటుంది ఈ మెథడ్లో.
ఒకటి కుడితే చాలు, బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఎక్కడ కూడా చేతి పని లేకన్నా తిప్పి కుట్టేస్తున్నాను. నడుము కాడు కానీ ఎక్కడ కూడాను ఎమ్మింగ్ పనే ఉండలేదు, అంత తొందరగా బ్లౌజ్ ఫినిష్ అయిపోతుంది. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత బ్యాక్ డాట్స్ కూడాను వేసేస్తున్నాను. ఇలా లైనింగ్ అనేది అతికించుకునేస్తే ఈజీగా తొందరగా అనేది బ్లౌజ్ కుట్టేయగలము. నడుముకి అంతలక చేతి పని ఉంటే ఎక్కువ వర్క్ అనేది అవుతుంది. బ్లౌజ్ కూడా కుట్టేసిన తర్వాత హెమ్మింగు, హుక్స్లు అవన్నీ అంటే ఒక హాఫ్ అన్ అవర్ దానికే టైం అనేది కేటాయించాలి. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది తర్వాత హెమ్మింగ్ హుక్స్లు వేయడానికి. ఇలా హెమ్మింగ్ ఏమి వర్క్ పని లేకన్నా అయితే హుక్స్లు ఒక ఐదు నిమిషాలు అనేది వేసేస్తే బ్లౌజ్ అనేది తొందరగా ఫినిష్ అయిపోతుంది. స్లీవ్కి ఇక్కడ ఆ సైడ్ ఈ సైడ్ కచ్చా జాయింట్ చేస్తున్నాను. ఒకే సైడ్ వేస్తే జాయింట్ వేసినట్లు కనిపిస్తుంది, రెండు సైడు వేసుకుంటే జాయింట్ వేసినట్లు కనిపించలేదు. మెయిన్ పీస్కి అంతే, లైనింగ్ పీస్కి అంతే, జాయింట్లు అనేది రెండు సైడు వేస్తాను. స్లీవ్కి ఈ సైడు వేసుకొని ఈ సైడు. కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి జాయింట్లు పడవు, లేదంటే ఆల్మోస్ట్ అందరికీను జాయింట్ అనేది పడుతుంది. మనం రెండు సైడు జాయింట్లు అనేది వేసుకుంటే కనిపించకన్నా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఇది కూడాను స్లీవ్కి తిప్పి వేసేస్తున్నాను. చేతి పని, అదే ఎమ్మింగు చేతి పని అంటా ఉంటారు, ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు. అలా చేసుకునే అవసరం ఏమీ లేకుండా తిప్పి వేసుకునేస్తే ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. తొందరగా కూడా బ్లౌజ్ అనేది ఫినిష్ చేయగలము. అరచేయి అనేది లైనింగ్ పైన ఇలా పెట్టుకొనే లైనింగ్ అతికించాలి, అప్పుడు నీట్గా వస్తుంది, ముడతలు లూజు లేకన్నా. చూడండి, ఇలా అయిపోయింది. ఇంకా ఎక్స్ట్రా కచ్చా అంతాను కట్ చేసేసి బ్లౌజ్ అనేది కుట్టేది స్టార్ట్ చేద్దాము. క్రాస్ పట్టీకి క్రాస్ పట్టీ ఈ విధంగా అనేది మనము రెడీ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. బ్యాక్ పొడవు పెంచినప్పుడు గన క్రాస్ బెల్ట్ అనేది ఇలా రెడీ చేసుకొని అతికించుకుంటే ఏమి ప్రాబ్లం లేకుండా నీట్గా అనేది రెడీ చేసుకునేయచ్చు. ఒక్కొక్క టైము మనము బ్యాక్ పెంచినప్పుడు ఫ్రంట్లో అదే ఉండే మెజర్మెంటే కట్ చేసినామనుకో తక్కువ అనేది వస్తుంది క్రాస్ బెల్ట్. మనం ఇలా రెడీ చేసుకొని తర్వాత అతికిస్తే ఏం ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అనేది అతికిచ్చేస్తున్నాను షోల్డర్ దగ్గర. షోల్డరు భుజాలు జారకుండా ఉండడానికి కొంచెం క్రాస్గా అనేది వేసుకోవాలి ఇక్కడ స్టిచ్.
ఇలా వేసుకొని ఇప్పుడు వచ్చేసి డాట్స్ ఫస్ట్ షోల్డర్ లెవెల్కి సెంటర్ డాట్స్ అనేది వేసుకోవాలి. తర్వాత దాని లెవెల్కి ఈ ఎక్స్ట్రా డాట్స్ అనేది వేసుకోవాలి. మనకి కావాల్సిందే మెయిన్ బ్లౌజ్లో కఫ్ లూజ్ కదా, చూడండి కఫ్ లూజ్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు ఇలా చెక్ చేసుకోవాలి ఒక టైము. ఫ్రంట్ బ్యాక్ జాయింట్ అయిపోయింది కదా, క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా జాయింట్ చేసుకుంటే బిగినర్స్కి అయితే ఇంకా ఈజీగా ఉంటుంది. Front back up and down అనేది రాదు. షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ జాయింట్ చేసుకునేయాలి. తర్వాత మనకి ఎంత ఎక్స్ట్రా ఉందో అది తీసేసి క్రాస్ బెల్ట్ అనేది కుట్టుకుంటే నీట్గా ఫినిషింగ్ వస్తుంది. అప్ అండ్ డౌన్ కూడా రాదు. ఈ మెథడ్లో మనము కుట్టుకుంటే ఒక దారం అనేది ఫ్రంట్లో ఎక్స్ట్రా ఉండాలి, ఒక కాలించి అట్లా ఎక్స్ట్రా వదులుకొని మనము క్రాస్ బెల్ట్ అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టేసి తర్వాత దీన్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తున్నాను. ప్లైన్ ఉంటే ఫోల్డ్ చేసి స్టిచ్ వేయాలి. ఇది వర్క్ ఉంది కాబట్టి స్టిచ్ కనిపించదు, అందువలన ఇలా జాయిన్ చేసి తర్వాత ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేస్తున్నాను. ఇప్పుడు ఈ సైడ్ సేమ్ మెథడ్లో కుట్టుకునేద్దాం. అయిపోయిన తర్వాత రెండును ఇలా చెక్ చేసుకోవాలి, అప్ అండ్ డౌన్ ఉందా లేదా అని. చూడండి, మనం ఒకే మార్జిన్ ఒకే లెవెల్ పడితే అప్ అండ్ డౌన్ అనేది రాదు, నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఇప్పుడు కాజా పట్టీకి వేస్తున్నాను, లైనింగే వేసేస్తున్నాను, మెయిన్ పీస్ లేదు అందువలన లైనింగే వేసి కాజా పట్టీ కుడుతున్నాను. ఇది రెండించీల అగలం అనేది కాజా పట్టీకి వేసుకోవాలి, డబల్ కుట్టు. అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు హుక్స్ పట్టీకి హుక్స్ పట్టీకి డాట్ కాడ క్రాస్ బెల్ట్ కాడ కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక కుట్టు ఎడ్జ్లో వేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి ఒగించి అగలమే ఫోల్డ్ చేయాలి. హుక్స్ పట్టీకి ఎడ్జ్లో ఒక కుట్టు వేస్తే చాలును. దీనికి హుక్స్ పట్టీకి లాక్ అన్న వేయాలి, అప్పుడు అప్ అండ్ డౌన్ అనేది రాదు. ఇంకొక టైము చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఎక్స్ట్రా ఉంటే ఒక దారం అనేది హెచ్చు తక్కువలు ఉంటే కట్ చేసుకొని తర్వాత క్రాస్ పట్టి అనేది నెక్కి వేయాలి. ఫస్ట్ అయినా చెక్ చేసుకునేస్తే మనకు హుక్స్ పట్టి కాజా పట్టి అనేది హెచ్చు తక్కువలు రాకుండా నీట్గా వస్తుంది. బిగినర్స్ ఇలా మార్క్ వేసుకొని తర్వాత మనం క్రాస్గా కట్ చేసుకుంటే వాళ్ళకి విడుతూ క్రాస్గా అనేది వచ్చేస్తుంది నీట్గా. బిగినర్స్ కోసం ఇట్లా చూపిస్తుంది. మార్క్ వేసుకోవాలి, క్రాస్గా మార్క్ వేసుకొని తర్వాత నెక్ పీస్ అనేది కట్ చేసుకుంటే ఒక ఇంచు అగలంతో క్రాస్గా వచ్చేసి నీట్గా ఫినిషింగ్ కూడా వస్తుంది నెక్.
ಅವು ಮಿಷಿನ್ ಈಗ ಆಟೋಮೆಟಿಕ್ ಈಸಿ, ಭಾಳ ಈಸಿ ಸರ್ ಈಗ
మొత్తం ఇలా క్రాస్గా అనేది కుట్టుకునేసినాను. దాన్ని ఇప్పుడు అర్ధానికి ఫోల్డ్ చేద్దాం. ఇలా ఫోల్డ్ చేసి ఒకే విడుతో అనేది నెక్కి కుట్టుకుంటా రావాలి మనము. ఒకే విడుతుండాలి, హెచ్చు తక్కువ లేకుండా ఒకే విడుతో రావాలి. లాక్కన్నా కుట్టాలి. ఎక్స్ట్రా ఉండే కచ్చాని అక్కడక్కడ దారాలు పోగులు ఏమీ లేకుండా కట్ చేసుకొని తర్వాత ఈ క్లాత్ని లోపలికి అనేది ఫోల్డ్ చేసి ఇంకొక కుట్టు అనేది ఎడ్జ్లో వేద్దాం.
ಹೌದು, ಇಲ್ಲೊಂದು ಬೇರೆ ಬಂದ ಸರ್ ಅದು.
ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఎడ్జ్లో ఇంకొక కుట్టు.
ಸರ್, ಅದು ಕೆಳಗಡೆ
దీనికి కూడా నేను ఎమ్మింగ్ చేయట్లేదు నెక్కి, సేమ్ వర్క్ తర వచ్చింది, క్లాత్ మీద కనిపిస్తాను లేదు.
ಒಂದ್ಸಲ ಲೇಟ್ ಹಾಕಿ ಬರುತ್ತೆ.
ఇది కూడా ఒక లైన్ లాగా వర్క్ తర వచ్చేస్తుంది అనేసి తిప్పి ఇంకొక కుట్టు వేసేస్తున్నాను ఎక్స్ట్రా కచ్చా మీద. నీట్గా ఉంటుంది ఫినిషింగ్. చూడండి, బ్లౌజ్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇది అయిపోయిన తర్వాత నెక్ పీసు ఇప్పుడు మనము ఇవంతాను జోడ్చుకొని ఒక టైము చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలా చెక్ చేసుకుంటే రెండు షోల్డర్లు ఒకే లెవెల్గా వస్తుంది. అప్ అండ్ డౌన్ హెచ్చు తక్కువలు రాకుండా నీట్గా ఉంటుంది. చూడండి, అయిపోయింది. ఫ్రంట్ కూడా సేప్ తీసేసినాను. ఇప్పుడు స్లీవ్ అటాచ్ అనేది చేసేద్దాం. షోల్డర్ లెవెల్ కాడ ఫస్ట్ స్టార్ట్ చేసుకుని బ్యాక్ కుట్టుకోవాలి. తర్వాత ఫ్రంట్ ఇలా కుట్టుకుంటే మనకు అప్ అండ్ డౌన్ హెచ్చు తక్కువలు రాకుండా ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. లాక్కుంటా కుట్టకూడదు, ఫ్రీగా రెండు స్లీవ్ బాడీ రెండు ఫ్రీగా వదులుకుంటా కుట్టుకుంటా వెళ్ళాలి మనము. అప్పుడు ఎక్కడ కూడా ముడతలు లూజ్ లేకుండా నీట్గా ఉంటుంది, హెచ్చు తక్కువలు కూడా రాదు. అయిపోయిన తర్వాత ఇప్పుడు సైడ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సైడ్లో గన మనం క్రాస్ బెల్ట్ అనేది ఫస్ట్ ఫ్రంట్ బ్యాక్ జాయింట్ చేసుకొని డాట్స్ పట్టేసి తర్వాత మనం క్రాస్ బెల్ట్ అనేది కుట్టుకుంటే హెచ్చు తక్కువ అనేది రాకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా కరెక్ట్గా చూసి పెట్టేస్తున్నాను, మార్క్ వేసుకొని. ఇప్పుడు ఆర్ముళ్ళు ఆర్ముల్కి ఎంత ఉందో అంత మార్క్ వేసుకుంటున్నాను.
ಸರ್, ಟಿ ವಿ ಮತ್ತೆ ಸರ್.
మొత్తం మనం ఇలా చూసేసి స్లీవ్ కార్డ్ కూడా చూసేస్తున్నాను, ఎంత ఉందో అంత పెట్టేసి మనకి ఇప్పుడు మెయిన్ కప్పు ఫ్రంట్ లూజ్ కావాలని కదా చెప్పిండేది, ఫ్రంట్ డౌన్ ఫ్రంట్ లూజు. ఆ బ్లౌజ్ లో యా విధంగా ఉంటే ఆ విధంగా మార్క్ వేసుకొని కుట్టు వేసేస్తున్నాను. అయినా కూడా ఇప్పుడు ఫ్రంట్ లూజ్ వచ్చేది చూపించేస్తాను. ఎక్కడ కూడా లూజ్ అనేది వదలలేదు కదా, కరెక్ట్ గా వచ్చేసింది బ్లౌజు. ఇప్పుడు ఫ్రంట్ ఇది ఉంది కదా, దీనికోసమే లూజ్ పెంచాలి అని మనం కట్ చేసింది ఇది. చూడండి, హాఫ్ అన్ నుంచి పర్ఫెక్ట్ గా వచ్చేసింది. ఇది కూడా కుట్టు అనేది లూజ్ వదలలేదు, అయినా కూడా కరెక్ట్ గా ఉంది. మనకి కప్పు మట్టుకే లూజు వచ్చింది, ఎక్కడ కూడా లూజు ఏమీ లేదు. ఇప్పుడు పొడవు ఈ పొడవు కోసమే కదా మనం కట్ చేసిండేది, పొడవు కూడా అంతే ఒక హాఫ్ అన్ ఇంచి ఎక్స్ట్రా ఉంది. చూడండి, కుట్టు వచ్చి ఇక్కడ ఉంది, ఇంకా ఈ కుట్టు వచ్చేసి డౌన్కే ఉంది. కరెక్ట్గా వచ్చేస్తున్నారు, కనిపిస్తా ఉండలేదు దీని మీద, లేకంటే పర్ఫెక్ట్గా మనం అనుకున్న మెజర్మెంట్తో అనుకున్నట్లు వచ్చేసింది బ్లౌజు. ఓకే ఫ్రెండ్, ఈజీగా
ఈ విధంగా ఒకసారి ట్రై చేసి
ఈజీగా ఉంటే ఒకతూరు కామెంట్ చేయండి. ఎప్పుడు ఇలాగే కుట్టచ్చు, అంత ఈజీగా ఉంటుంది ఈ మెథడ్లో. తొందరగా బ్లౌజ్ కూడా అయిపోతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఫాలో అయిపోండి మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి.
Thank you.
Video చూసినందుకు.